నా పేరు ఆర్ల శ్రీనివాస్, మాచాపూర్ విలేజ్, మండల్ ఎల్లారెడ్డి, జిల్లా కామారెడ్డి. నేను ఇంతకు ముందుకు సేనాని ఎప్పుడు వాడలేదు. సేనాని ఇప్పుడే వాడినా చాలా మంచి రిజల్ట్ ఉంది. ఇంతకుముందు సేనానికి వాడక ముందుకు పొలం అంతా ఎరుపు ఎరుపు, ఆకులు ఎరుపు ఎరుపు, పొలం అంతా ఎరుపు, ఎట్లో బాగలేకుండే. ఈ సేనాని వాడి నుంచి పొలం బాగుంది. ఎప్పుడు గ్రీన్ కలర్నే పొలం కనిపిస్తుంది. బాగుంది పొలం. దీంతో రిజల్ట్ బాగుంది. మంచి పొలం, మంచి దిగుబడి కూడా వస్తా అని చెప్పి నేను కూడా అనుకుంటున్నా. పొలాలు చూస్తే బాగలేవు. ఈ సేనాని కొట్టి నుంచి నా పొలం చూస్తే చాలా నాది నాకే ఎంతో మంచిగా అనిపిస్తుంది. ఆకు ఇట్లా మంచిగా గ్రీన్ గా పచ్చగా ఉంది. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది కొట్టక ముందుకు, ఇంతకు ముందుకు పురుగు వేరే రకం ఇట్లా కనిపిస్తుండే. ఇప్పుడు ఇది కొట్టి నుంచి పురుగు కూడా ఏది కూడా కనిపిస్తలేదు. ఇప్పటికైతే పురుగు ఏ రోగం కూడా లేదు. చాలా బాగుంది దీని రిజల్ట్. సేనాని రిజల్ట్ బాగుంది. వాడచ్చని నా చుట్టుపక్కల ఎంతో మంది చెప్తా, ఇది చాలా మంచి రిజల్ట్ ఉంది, దీన్ని వాడాలి సేనాని. సేనాని రక్షణలో రాజీ పడడు. ఇంత మంచి మందు చాలా బాగుంది. ఖచ్చితంగా రైతుకు ఇది చాలా బెనిఫిట్ ఉంటుంది. సేనాని ఖచ్చితంగా వాడాలి.